నమస్తే, welcome to our channel. YCP అధినేత జగన్మోహన్ రెడ్డికి చాలా కాలంగా పిఏగా వ్యవహరిస్తున్న కె నాగేశ్వర్ రెడ్డిపై పోలీస్ కేసు నమోదైంది. నాగేశ్వర్ రెడ్డిని అంతా కేఎన్ఆర్ అని పిలుచుకుంటూ ఉంటారు. జగన్ వెంట నిత్యం తిరుగాడే ఇతగాడు జగన్కు పిఏ కంటే కూడా ఎక్కువగా పనులు చేసి పెడుతూ ఉంటారని వైసీపీ వర్గాలే చెప్పుకుంటాయి. ఇక జగన్తో ఏ పని కావాలన్నా ముందుగా కేఎన్ఆర్ను కలవాలని, కేఎన్ఆర్ సరే అంటేనే జగన్ దర్శనం దొరుకుతుందని, కేఎన్ఆర్ నో అంటే జగన్ దరిదాపులకు కూడా వెళ్లలేరన్న వాదన లేకపోలేదు. అంతేకాకుండా కేఎన్ఆర్ చెబితేనే జగన్ ఏ పనైనా చేస్తారన్న వాదన కూడా ఉంది. అలాంటి కేఎన్ఆర్పై ఇప్పుడు ఏకంగా పోలీసులు కేసు నమోదు చేశారు. అది కూడా చీటింగ్ కేసు. జగన్ పిఏపై ఏకంగా చీటింగ్ కేసు నమోదైన వ్యవహారం ఇప్పుడు నిజంగానే వైరల్గా మారింది. ఈ వ్యవహారం గురించి కాస్తంత లోతుగా వెళితే మొబైల్ ఫోన్ల విక్రయ సంస్థ సంగీత మొబైల్స్కు చెందిన బెంగళూరులోని రెండో స్టేజ్ స్టోర్కు చెందిన మేనేజర్ రాజేష్ ఫిర్యాదు మేరకు బనశంకరి పోలీస్ స్టేషన్లో కేఎన్ఆర్పై కేసు నమోదైంది. జగన్ సీఎంగా ఉండగా 2022లో ఆంధ్ర క్రికెటర్ జట్టుకు ఆడిన మధ్యప్రదేశ్ క్రికెటర్ రికీ భుయ్కి స్పాన్సర్ చేయాల్సి ఉందంటూ కేఎన్ఆర్ నుంచి రాజేష్కు ఒక ఫోన్ కాల్ వచ్చింది. ఈ కాల్ చేసిన వ్యక్తి తనను తాను జగన్ పిఏ కేఎన్ఆర్గా పరిచయం చేసుకుని ఈ విషయం చెప్పాడట. ఇక స్వయంగా జగన్ పిఏ నుంచి కాల్ రావడంతో బెంగళూరులో జగన్ విన్యాసాలను గుర్తు చేసుకున్న రాజేష్ అది నిజమేనని నమ్మారు. ఈ క్రమంలో 2022 మే నెల 10, 11 తేదీల్లో రెండు విడతలుగా మొత్తం 10.40 లక్షలను కేఎన్ఆర్ చెప్పిన బ్యాంకు ఖాతాలో జమ చేశారు. ఆ తర్వాత కొంతకాలం పాటు రాజేష్ ఆ విషయాన్ని మర్చిపోయారు. అయితే తమ సంస్థ ప్రమోషన్ వ్యవహారాల్లో భాగంగా సెలబ్రిటీలు అవసరమన్న భావనతో కేఎన్ఆర్ కు రాజేష్ ఫోన్ చేయగా ఆ నెంబర్ అందుబాటులోకి రాలేదు. దీంతో అనుమానం వచ్చిన రాజేష్ జగన్ సన్నిహితుల వద్ద ఈ విషయంపై ఆరా తీశారు. ఈ క్రమంలో జగన్ వద్ద కేఎన్ఆర్ అనే పేరున్న పియ్యలు ఎవరూ లేరన్న విషయం తేలింది. తాను మోసపోయానని గ్రహించిన రాజేష్ నేరుగా బనశంకరి పోలీస్ స్టేషన్ కు వెళ్లి జరిగిన విషయాన్ని వివరించారు. పోలీసుల సూచన మేరకు ఆయన జరిగిన వ్యవహారం మొత్తాన్ని ఓ ఫిర్యాదుగా అందజేశారు. దీంతో కేఎన్ఆర్ పేరిట మోసం జరిగింది అంటూ బనశంకరి పోలీసులు కేసు నమోదు చేశారు. అయినా రాజేష్ కు ఈ కాల్ చేసింది ఎవరు అన్నది ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారింది. బనశంకరి పోలీసులు ఇదే మిస్టరీని ఛేదించే పనిలో పడిపోయారు. వాస్తవానికి జగన్ సీఎంగా ఉండగా ఆయన పేరు చెప్పుకొని వైసీపీ నేతలు పెద్ద ఎత్తున అక్రమాలకు పాల్పడ్డారు. జగన్కు తెలిసి కొందరు స్వైర విహారం చేయగా జగన్కు తెలియకుండా ఇంకా చాలా మంది ఇలా అందిన కాడికి దండుకున్నారన్న వాదనలు లేకపోలేదు. జగన్ జమానాలో అంతులేని అక్రమాలు జరగగా అవన్నీ వైసీపీ అధికారం నుంచి దిగిపోగానే ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. ఈ వ్యవహారాల్లో ఇప్పటికే చాలా మందిపై కేసులు కూడా నమోదయ్యాయి. ఏపీలో జగన్ పేరిట జరుగుతున్న ఈ తరహా వ్యవహారాలను పరిశీలించిన వ్యక్తే బెంగళూరులో మోసానికి తెరతీశారా, లేదంటే జగన్ వద్ద పనిచేసేవారే ఈ పని చేసి ఉంటారా అన్నది ఆసక్తికరంగా మారింది. ఏపీలో రాజకీయాలు చేస్తున్న బెంగళూరు బేస్గా జగన్ తన వ్యాపార సామ్రాజ్యంతో పాటుగా తన నివాసానికి ఏర్పాట్లు చేసుకున్నారు. వీటన్నింటిపై అవగాహన ఉన్న వ్యక్తే సంగీత మొబైల్స్ మేనేజర్ను మోసం చేసి ఉంటాడన్న వాదనలు వినిపిస్తున్నాయి.